నెల్లూరు జిల్లాలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు కార్యక్రమంపై కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. పేదరికంపై పోరాటం, కావలి నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టబడుతుందని తెలిపారు. పేదరికం దిగువన ఉన్నవారిని చైతన్యవంతులను చేసి, వారిని పేదరికం ఎగువకు తీసుకురావడమే స్వర్ణాంధ్ర మైనస్ రెండు వేల నలభై ఏడు కార్యక్రమం ప్రధాన లక్ష్యమని కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. స్వర్ణాంధ్ర మైనస్ రెండు వేల నలభై ఏడు సాధనకై కావలి ఆర్డీఓ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెండు వేల నలభై ఏడు నాటికి సాధించాల్సిన అభివృద్ధిపై నివేదికలు తయారు చేసినట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో కావలి కనకపట్నం అన్న నానుడి రెండు వేల నలభై ఏడు నాటికి నిజం కాబోతోందని ఆశాభావం వ్యక్తం చేశారు. కావలి నియోజకవర్గ అభివృద్ధికి తాను ఒక శ్రామికుడిగా పనిచేస్తానని, రాష్ట్రంలోనే కావలి నియోజకవర్గాన్ని అత్యున్నత స్థాయిలో తీర్చిదిద్దడమే తన ధ్యేయమని ఆయన వెల్లడించారు. పేదవాడికి, ధనవంతుడికి మధ్య ఉన్న తారతమ్యాన్ని రూపుమాపి, ధనవంతుడికి సమానంగా పేదవాణ్ణి కూడా తీసుకువస్తామని కావ్య కృష్ణారెడ్డి హామీ ఇచ్చారు.
రోజు ఏ విలేజ్లో మనము గ్రామ సభ పెట్టుకోవాలని చెప్పేసి, సో ఆ గ్రామ సభ దాని తర్వాత ఆ ఇంటి యజమాని పేరు రాసుకుంటాము. దాంట్లో ఎంతమంది అర్నింగ్ మెంబర్స్ ఉన్నారని తీసుకు ఆక్యుపేషన్ ఏంటి అని. సో వాళ్ళ ఆక్యుపేషన్కి ఒక డ్రాప్ డౌన్ బాక్స్లా ఓపెన్ అవుతుంది. దాన్ని మనం ఐడెంటిఫై చేస్తాం. ఉద్యోగము థర్డ్ వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగి, అంటే ఒక హై మంచి ప్రభుత్వ ఉద్యోగి అని అతని రాసుకోవడం జరిగింది. సో దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ప్లాన్ వేయాలి. ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్లాన్ ఒకటి, ట్వంటీ ట్వంటీ నైన్ ప్లాన్ ఒకటి, రెండు రకాలుగా ఉన్నాయి మనకి.
డివిజనల్ అధికారులు ఉంటారు. అలాగే కాన్స్టిట్యున్సీ వైజ్ ఉన్నటువంటి అందరు ఏఎస్ఓలు, ఎంపీడీఓలు ఉంటారు. సాకారం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ మిషనరీ యాక్షన్.
అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి మన కావలికి, అంటే మన కావలికి సంబంధించి మన కావలిలో స్పెసిఫిక్గా కావలి బేస్డ్ స్పెసిఫిక్గా ప్లాన్స్ ఇవ్వమని చెప్పడం జరిగింది అందరికి కూడా. So only tailor based method అంటారు. అంటే దీన్ని మనకు అనుగుణంగా, అంటే మన కావాలి.
మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి.